బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర తుఫాన్ మోంతా తీరం దాటింది. మంగళవారం అర్ధరాత్రి 11:30 నుంచి 12:30 వరకు మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురానికి సమీపంలో తీరం దాటినట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. తుఫాన్ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలతో పాటు బిఖారా ఈదురుగాలులు వీచాయి.
తుఫానును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం 3 రోజుల ముందు నుంచే ప్రత్యేక చర్యలు చేపట్టింది. అయితే దేశంలో ఏ రాష్ట్రంకు తుఫానుల ముప్పు ఎక్కువగా ఉంటుంది? ఆ రాష్ట్ర ప్రభుత్వం తుఫానులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటుందో తెలుసుకుందాం. భారత ఉపఖండంలో ఏర్పడే చాలా తుఫాన్లు సాధారణంగా బంగాళాఖాతంలోనే పుట్టుకొస్తాయి. భారత ఉపఖండంలో ఏర్పడే చాలా తుఫాన్లు సాధారణంగా బంగాళాఖాతంలోనే పుట్టుకొస్తాయి. గత 5 సంవత్సరాల కాలంలో ఈ సముద్రంలో మొత్తం 12 తుఫాన్లు ఉద్భవించాయి. వీటిలో ఎక్కువ శాతం తీవ్రమైనవే. 1891 నుండి 2019 వరకు బంగాళాఖాతంలో మొత్తం 522 తుఫాన్లు ఏర్పడ్డాయి. అంటే సగటున ప్రతి సంవత్సరం 2 నుండి 3 తుఫాన్లు ఈ సముద్రంలో పడతాయి. బంగాళాఖాతంలోనే ఎక్కువగా తుఫాన్లు ఉద్భవించడానికి అనేక కారణాలున్నాయి. బంగాళాఖాతంలో నీరు వేడిగా ఉంటుంది. ఇది తుఫాను ఏర్పాటుకు అవసరమైన శక్తిని అందిస్తుంది. వాతావరణ నిపుణుల ప్రకారం వేడిగా ఉన్న సముద్ర ప్రాంతాలు తుఫాన్ల పుట్టుకకు ఎక్కువ అనుకూలంగా ఉంటాయి. అరేబియా సముద్రం తూర్పు తీరం కంటే చల్లగా ఉండడంతో అక్కడ తుఫానులు పెద్దగా ఉద్భవించవు. దేశంలో తుఫాన్ను ఎదుర్కొనే రాష్ట్రం ఏది అంటే ఒడిశా అని చెప్పేయొచ్చు. ఎందుకంటే ఆ రాష్ట్రంకి ఎప్పుడూ తుఫాన్ల ముప్పు పొంచి ఉంటుంది. గత రికార్డుల ప్రకారం ఒడిశా రాష్ట్రం మొత్తం తుఫాన్లలో 48% తుఫాన్లను ఎదుర్కొంటోంది. ఆ తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఏపీ 22%, పశ్చిమ బెంగాల్ 18.5%, తమిళనాడు 11.5% వాటా కలిగి ఉన్నాయి. తుఫాన్ల ముప్పు ఒడిశాకు ఎక్కువగా ఉండడంతో ఆ రాష్ట్రం తుఫాన్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు శాశ్వత చర్యలను చేపట్టింది. బలమైన తుఫాన్లను కూడా ఒడిశా పకడ్బందీగా ఎదుర్కొంటుంది. తద్వారా చాలా వరకు ఆస్తి, ప్రాణ నష్టాన్ని నివారిస్తోంది. గత 25 ఏళ్లలో ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి ఒడిశా అనేక చర్యలను చేపట్టింది. వందలాది తుఫాను సహాయక శిబిరాలను నిర్మించింది. తుఫాను సమయంలో 1,00,000 మందికి పైగా బాధితులకు ఆవాసం కల్పించేందుకు వేలాది ప్రత్యేక కేంద్రాలను ఆ ప్రభుత్వం నిర్మించింది. తీర ప్రాంతాల్లో 122 సైరన్ టవర్లతో పాటు తుఫాను హెచ్చరికలకు సంబంధించిన పకడ్బందీ వ్యవస్థను ఏర్పాటు చేసింది. తుఫాను సమయంలో వచ్చే బలమైన ఈదురుగాలులను తట్టుకునేలా తీర ప్రాంతంలో ఇళ్ల గోడలు, పైకప్పులను పటిష్టపరిచారు. 17 జిల్లాలకు పైగా లొకేషన్ బెస్ట్ అలారం వ్యవస్థను ఏర్పాటు చేశారు. వీటి సాయంతో ప్రజలకు తుఫాన్ ప్రభావానికి సంబంధించిన సమాచారంతో పాటు రక్షణ చర్యలకు సంబంధించిన వివరాలను అందిస్తారు. మత్స్యకారుల కోసం ప్రత్యేక వార్నింగ్ వ్యవస్థను ఒడిశా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతేకాదు, సామాజిక మాధ్యమాల సాయంతో ఇప్పటికప్పుడు వాతావరణంపై హెచ్చరికలు జారీ చేస్తోంది.